Hi friends, welcome back to my channel Lakshmi Vijayesh blogs. మరో కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఆ రెసిపీ వచ్చి చాలా స్పైసీ స్పైసీ రెసిపీ అండి. అదేంటనుకుంటున్నారా? మిర్చికా సలాన్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈ కర్రీ చాలా అంటే చాలా స్పైసీగా, టేస్టీగా, చాలా కమ్మగా ఉంటుందండి. కర్రీ అయితే వెజ్ పలావ్లకు కానీ జీరా రైస్లోకి కానీ దేనికైనా కాంబినేషన్ అదిరిపోతుందండి. ఇంకెందుకు ఆలస్యం, కర్రీలోకి వెళ్ళిపోదాం. మిర్చికా సలాన్ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ముందుగా అయితే మనం పచ్చిమిర్చి తీసుకోవాలండి. బజ్జి మిర్చి అయినా తీసుకోవచ్చు, నార్మల్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకుని పక్కన పెట్టుకోండి. ముందుగా అయితే ప్యాన్ పెట్టుకుని ఒక చిన్న కప్పు పల్లీలు అయితే తీసుకోండి. స్పూన్స్ అయితే టూ స్పూన్స్ ఉంటాయండి. అలాగే టూ స్పూన్స్ నువ్వులు తీసుకోవాలి. వెండి కొబ్బరి కొంచెం ముక్కని మనం ఇలా కట్ చేసుకుని వేసుకుని, కొంచెం జీలకర్ర వేసుకుని, ధనియాలు వేసుకుని మనం ఫ్రై చేసుకుని అది ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకుందాం. అలాగే ఒక ఆనియన్ ఇలా పొడవుగా కట్ చేసుకున్నాం, ఒక పచ్చిమిర్చి కట్ చేసుకుని ఫ్రై చేసుకుందాం. అది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత చిన్న అల్లం ముక్క, ఒక పది వెల్లుల్లి రొబ్బలు తొక్కని వలిచేసి వేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ మిర్చి ఉన్నాయి కదండి, వీటిలో ఉన్న గింజలు అయితే తీసేసుకుందాము. మా పిల్లలైతే ఎక్కువ స్పైసీ తినరు కాబట్టి నేను తీసేస్తున్నాను. మీకు స్పైసీనెస్ ఎక్కువ కావాలి అనుకుంటే ఆ గింజలు ఉంచేసుకోవచ్చు, లేదు అంటే అవి తీసేసేయండి. ఇప్పుడు ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పేస్ట్ లాగా పట్టేసుకుందాం. ముందుగా అయితే మనం పల్లీలు అవన్నీ పొడి చేసుకుని తర్వాత ఆనియన్ కూడా వేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆల్రెడీ మనం గింజలు తీసుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, దాన్ని ఫ్రై చేసుకుందాం. అప్పుడు అందులో ఉన్న ఘాటు అనేది పోతుంది. కొంచెం ఇక్కడ నేను ఏ విధంగా అయితే ఫ్రై చేశానో అలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే అదే ప్యాన్లో మరొక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని కొంచెం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకుని ఫ్రై అయిన తర్వాత మనం పేస్ట్ చేసుకుని పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని అందులో యాడ్ చేసేసి టూ మినిట్స్ అయితే మనం ఫ్రై చేద్దాం. అలాగే మనం కొంచెం వన్ స్పూన్ పసుపు వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని కారం కూడా టూ స్పూన్స్ వేసుకుని మనం కొంచెం వాటర్ వన్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసేద్దాం. వాటర్ యాడ్ చేసేసుకున్నాం కదండి, ఒక టూ మినిట్స్ మనకి కుక్ అయిన తర్వాత ఆ పచ్చిమిర్చిని కూడా వేసేసుకుని ఇప్పుడు ఆల్రెడీ మనకి కుక్ అవుతూ ఉంది. నేను చూపించినంత చింతపండు అయితే తీసుకుని దాన్ని కొంచెం రసం తీసుకుందాం. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. ఆ ఆ రసాన్ని కూడా అందులో యాడ్ చేసేద్దాం. మనకి ఈ కర్రీ అయితే ఒక ఫైవ్ మినిట్స్ టైంలో అయితే ఉడికిపోతుందండి. మనకి మిర్చికా సలాన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ అయితే వెజిటేరియన్స్కి ఒక మంచి కర్రీ అని చెప్పవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి. మనం వెజ్ పులావ్లోకి కానీ వెజ్ బిర్యానీ కానీ దేనికైనా కానీ కాంబినేషన్ అదిరిపోయిందండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు ఎవరు చూడని వాళ్ళు చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
ఈ కర్రీలోకి కాంబినేషన్ వెజ్ పులావ్ అయితే చేసి ఇక్కడ బయోలో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. Thank you.